క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్ అనేది హీరోలకే కాదండి, విలన్లకు కూడా ఉంటుంది. ఆ విలన్లు ఒక క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్ తోటి హీరోల కంటే ఎగనెస్ట్గా పెడతారు. మీరు కూడా వినాశకారే విపరీత బుద్ధి అని చెప్పేసి మనం పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మనం ఎలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు ఒక టెక్నాలజీ ఐడెంటిఫై చేశాడంటే ఆ టెక్నాలజీకి ధీటుగా దాన్ని ట్రాప్ చేస్తున్నారు. సైబర్ క్రైమ్ ఎలా పెరిగింది అనుకుంటున్నారు? ఎవడో లాగా మీకు ఫోన్ చేస్తున్నాడు, మీకు ఫోన్ చేసి మీరు ఎవ ఆవిడతో సెక్స్లో పాల్గొన్నట్టుగా వీడియో క్రియేట్ చేసి మీకు ఇచ్చారు. అదంతా కూడా ఇంటెలిజెన్సే. మీ మీ డేటాను వాడు హ్యాక్ చేస్తున్నాడంటే వాడు ఎంత ఇంటెలిజెంట్ అని ఉండాలి. మీకు బీటెక్లు, బీసీఏలు, ఎంసీఏలు, ఎంటెక్లు ఉన్నాయి. వాడు ఇల్లిటరేట్ అండి, వాడు ఏం చదువుకోడాడు. ఇప్పుడు మిమ్మల్ని హ్యాక్ చేస్తున్నాడంటే మీరు ఎంత మేధావో వాడు కూడా అంతే మేధావి. అయితే ఎడ్యుకేటెడ్కి మాత్రమే గవర్నమెంట్ జాబులు కానీ లేదంటే కార్పొరేట్ ఆర్గనైజేషన్లో జాబులు కానీ వస్తాయి, కానీ అన్ఎడ్యుకేటెడ్ ఎవరు. మీలో హీరోని రేపితే ఒక స్కిల్ అనమాట. కన్స్ట్రక్టివ్ క్రియేటివిటీ అంటే అది కన్స్ట్రక్టివ్ స్కిల్ అంటుంది దాన్ని. విలన్గానే విరిగితే డిస్ట్రక్టివ్ క్రియేటివిటీ ఈ క్రైమ్ రేటుని పెంచింది అనమాట. ఒక ఒక పోలీసు వాళ్ళు ఒక ఎత్తుగడ వేస్తుంటే దానికంటే పవర్ఫుల్గా విలన్లు ఎత్తుగడలు వేస్తున్నారు. బ్యాంక్ వాళ్ళకి మీకు ఫోన్ చేస్తున్నారు, ఒక లింక్ పంపుతున్నారు, అది క్లిక్ చేస్తున్నారు, మీ డబ్బంతా పోతుంది. ఇన్ని వేలు పెడితే ఇల్లు కోట్లు వేస్తాయని చూపిస్తున్నారు, దానికి ట్యాక్స్ కడితే మీకు మీ యొక్క అకౌంట్లోకి వస్తాయని చెప్తున్నారు. ఇవన్నీ ఇంటెలిజెన్సే అండి, తెలివితేటలే. బట్ ఆ తెలివితేటలు నిజమైన దారిలో పర్పస్ఫుల్గా మంచి దాంట్లో కానీ ప్రొడక్ట్ వాటి దాన్ని పెడితే ప్రతి ఒక్కరూ హీరో అయిపోతుంటారు. సో ఇక్కడ మీలోనే విలన్ ఉన్నాడు, మీలోనే హీరో ఉన్నాడు. హీరోని నిద్ర లేకపోతే మీరు ఒక అద్భుతమైన స్థాయికి వస్తారు, పది మందికి చేయూతిస్తారు, మీలో Success వస్తుంది. విలన్ కానీ నిద్ర లేకపోతే మీకు సిగరెట్లు, డ్రింకింగ్, స్మోకింగ్, వెబ్ సిరీస్కి అలవాటు పడిపోవడం, బద్ధకం, సోమరితనం, ఎవరొకరు మోసం చేసి నైట్కి నైట్ డబ్బు సంపాదించితే ఎలా ఉంటుంది, అకస్మాత్తుగా కోటీశ్వరుడు అయిపోతే ఎలా ఉంటుంది, ఈజీ మనీ సంపాదించడం ఎలా, నొప్పి లేకుండా సూసైడ్ చేసుకోవడం ఎలా, రకరకాల వినాశకారే విపరీత బుద్ధి అని ఆ బుద్ధులు పుడుతుంటాయి. మనలోనే విలన్ ఉన్నాడు, మనలోనే హీరో ఉన్నాడు. హీరోని నిద్ర లేపండి, హీరోకి సాన పెట్టండి, హీరోకి స్కిల్ నేర్పండి. ఎస్ ప్లస్ స్కిల్ అంటే స్కిల్ అని అర్థం. స్కిల్స్ లేకపోతే నువ్వు కిల్ అయిపోతుంటావు. లైఫ్లో ముందుకెళ్ళాలంటే, జీవితంలో గొప్ప అవ్వాలంటే విలన్ని సపరేట్ చేయాలి, డిస్ట్రక్టివ్ క్రియేటర్ని సపరేట్ చేయాలి, నాశనం చేయాలి, కన్స్ట్రక్టివ్ క్రియేటర్ని ప్రోత్సహించాలి, ఎంకరేజ్ చేయాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఒకడు అద్భుతాలు చేస్తున్నాడంటే వాడు ఎంత పేరు వస్తుంది, ఎంత జీతం వస్తుంది, ఎంత కంపెనీలు పెడుతున్నారు. అదే కంటే ఇంకా తెలివితేటలు నైజీరియన్ ఫ్రాడ్స్ అంటున్నాం, రాజస్థాన్ వాళ్ళు కానీ, లేదంటే కొన్ని కొన్ని రాష్ట్రాల వాళ్ళు కానీ సైబర్ ఫ్రాడ్లు చేస్తున్నారు. అదేం తక్కువ తెలివితేటలు కాదండి, దొరకకుండా చేస్తున్నారు. ఒక అమ్మాయి హలో అని చెప్తుంది, ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పెడుతుంది, నేను డైవర్సిని అని చెప్తుంది, తర్వాత మీ కుటుంబం గురించి అడుగుతుంది, అన్నీ అయిపోయిన తర్వాత ఖాళీ సమయంలో మీరు ఏం చేస్తారని అడుగుతుంది. నెమ్మది నెమ్మదిగా ఒక టెలిగ్రాము అకౌంట్ పంపుతుంది, ఈ అకౌంట్లోకి వెళ్ళండి అంటుంది, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి అంటుంది, లేదంటే క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేయండి అంటుంది. మీ డబ్బుకు బోడిగుండు సుండపడుతుంది. అది తెలివితేటలు కాదటండి, అది మేధావిత్వం కాదటండి, అవి కూడా తెలివితేటలే. అది విలనుకుంటే తెలివితేటలండి. ఒక హీరో రాముడైతే రాముడికి ఎన్ని అస్త్రాలు అంతకంటే గొప్ప అస్త్రాలు రావణాసురుడికి తెలుసండి. రాముడిని దేవుడు అంటారు. రాముడి పేరు మీ ఊర్లో, భారతదేశంలో, ప్రపంచంలో. మొన్న నేను థాయిలాండ్ వెళ్ళాను, అక్కడ రాజు పేరు రాము. అక్కడ రాము, శివ ఈ పేర్లు చాలా ఉంటాయి. ఎక్కడైనా రావణాసురుడు అనే పేరు మీరు విన్నారా? మీ పిల్లలకి పెడతారా? డిస్ట్రక్టివ్ క్రియేటివిటీ వాళ్ళ యొక్క పేర్లు పిల్లలకి పెట్టరండి. అంతెందుకు జ్యోతి లక్ష్మి, జ్యోతి అంటే వెలుగు, లక్ష్మి అంటే లక్ష్మీదేవి. ఎంత అద్భుతమైన పేరండి. ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం జ్యోతిలక్ష్మి ఆవిడ వ్యాంప పాత్రలు వేసింది కాబట్టి మన పిల్లలు ఎవరికైనా సరే జ్యోతిలక్ష్మి అని పేరు పెడతారా? మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. సిల్క్ స్మిత ఎంత అద్భుతమైన యాక్ట్రెస్ అండి. ఆవిడ డిస్ట్రక్టివ్ క్రియేటర్ కాదు. మన దృష్టిలో అటువంటి పేర్లే మన పిల్లలు పెట్టాం. సిల్క్ స్మిత అని పెట్టమండి, జయమాలిని అని పెట్టమండి, జ్యోతిలక్ష్మి అని పెట్టమండి. అంటే మామూలు ఒక హీరోయిన్లు వ్యాంప పాత్రల పేర్లే మనకు పెట్టాం. రావణాసురుడు అని పెడతామా? దుర్యోధన ఎవరైనా మీ చుట్టాల బంధువులకు పేరుందా? దుశ్శాసన అనే పేరు ఎవరికైనా ఉందా? కర్ణుడు అని పేరు పెట్టుకున్నారు గొప్ప, అర్జున అని పేరు పెట్టుకున్నారు, పార్థు అని పేరు పెట్టుకున్నారు, ద్రోణాచార్య అని పేరు పెట్టుకున్నాం, భీష్మ అని పేరు పెట్టుకున్నాం. ఎక్కడైనా సరే శకుని అని పేరు పెట్టుకున్నాం విన్నారా మీరు? ఎక్కడైనా సరే విలన్ పేరు పెట్టుకోవడం మీరు విన్నారా? అంటే ఎప్పుడు హీరో హీరోనే. మంచి పనులు చేస్తే మీకు పేరు వస్తుంది, మీరు చచ్చిపోయి కూడా మీకు గుర్తుపెట్టుకుంటారు. చెడ్డ పనులు చేస్తే ఆ పేర్లు ఎవ్వరు కూడా బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్లో పెట్టుకోరండి. ఏ పురాణ కథలోనే సరే ఇంక్లూడింగ్ జీసస్ పేరు పెట్టుకుంటారు కానీ సైతాన్ పేరు పెట్టుకోరండి. అల్లా పేరు పెట్టుకుంటారు కానీ ఇంకొకరు ఎవరి పేరు పెట్టుకోరండి. మీరు భారతదేశంలో ఉన్న అన్ని మైథాలజీలో కూడా హీరోల పేర్లు పెట్టుకుంటారు కానీ విలన్ల పేరు పిల్లలకి పెట్టరండి. అంటే డిస్ట్రక్టివ్ క్రియేటివిటీ చాలా గొప్పదే కావచ్చు, చాలా గొప్పదే కావచ్చు. కుంభకర్ణుడు అని ఎవరు పేరు పెట్టుకోరు కదండి.
రావణాసురు అని పేరు ఎవరు పెట్టుకోరు కదండి, శూర్పణఖ అనే పేరు పెట్టుకోరు కదండి. అంటే మనలో మనకే తెలుసండి, హీరోకి క్వాలిటీస్ ఉంటాయి, విలన్లకి క్వాలిటీస్ ఉంటాయి. మరి మీరెందుకు నైట్కి నైట్ డబ్బులు సంపాదించాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు, గూగులింగ్ చేస్తున్నారు? మీరెందుకు ఏదో విధంగా ఎంజాయ్ చేయాలనే కారణంతో నెగిటివ్గా చూస్తున్నారు? మీరెందుకు ఏదో విధంగా లంచం ఇచ్చినా సరే ఉద్యోగం సంపాదించాలని కోరుకుంటున్నారు? ఈ మధ్య ఐఏఎస్ ఆఫీసులు కూడా ఉంది కట్టుబెడుతున్నారు. తప్పుడు ఆదాయ ధృవీకరణ పత్రాలు, తప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్లు, తప్పుడు ఫిజికలీ are mentally handicapped సర్టిఫికేట్లు. అంటే ఫ్రాడ్ చేసి ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆడి జీవితం అంతా ఫ్రాడే కదండి. ఒక రాజు ఫ్రాడ్ అయితే కింద వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారా లేదా? మంచి అమ్మ ఉంటే మంచి క్వాలిటీ, అది మంచి క్వాలిటీ ఉన్న అమ్మని సీతాదేవిలాగా ఉంది, లక్ష్మీదేవిలాగా ఉంది, విజయలక్ష్మిలాగా ఉంది అంటారు. చెడు పేర్లు పెట్టరండి. కైకాయి, మందర ఇటువంటి పేర్లు పెట్టరండి. అంటే మన దృష్టిలో విలన్లు ఎవరో హీరోలు ఎవరో తెలుసు. విలన్లు చేసే పనులు డిస్ట్రక్టివ్ క్రియేటివిటీ, డిస్ట్రక్టివ్ స్కిల్స్. హీరోలు చేసే పనులు కన్స్ట్రక్టివ్ క్రియేటివ్, కన్స్ట్రక్టివ్ స్కిల్స్. మీరు కన్స్ట్రక్టివ్ క్రియేటివిటీ తోటి ముందుకెళ్తే మీకు ఆటోమేటిక్గా ఈరోజు కాకపోయినా రేపైనా గుర్తొస్తుంది. Success రావడం లేట్ అవ్వచ్చు, లేటెస్ట్గా వస్తుందండి. నైట్కి నైట్ వచ్చే Success నైట్కి నైటే పోతుంది. నైట్కి నైట్ సంపాదించే డబ్బులు ఇలా వస్తుంది, అలా మనీ కమ్స్ అండ్ గోస్, డబ్బు వస్తుంది పోతుంది. Good will comes and grows, ఎప్పుడో చెప్పాను కవితలా నేను. గుడ్ will వస్తే అలా అలా గ్రో అవుతుంది, గ్రో అవుతుంది. మనీ కమ్స్ అండ్ గోస్, డబ్బు వస్తుంది పోతుంది. Good will comes and grows, ఎప్పుడో చెప్పాను ఇదే పుస్తకంలో. కాబట్టి మనందరం కూడా మంచితనాన్ని పెంచుకోండి, మంచిని పెంచండి, మంచి పనులు చేయండి. చెడు ద్వారా త్వరగా Success రావచ్చు, చెడు ద్వారా త్వరగా డబ్బు రావచ్చు, చెడు ద్వారా త్వరగా మీకు కావలసిన సదుపాయాలు రావచ్చు. కానీ మనశ్శాంతి ఉండదండి. గుండెల్లో గుచ్చి గుచ్చి చంపే లోపల మీకు హీరో నువ్వు చేసే తప్పు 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 అని విలన్ని క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాడు. అదే గిల్టీ ఫీలింగ్, అదే సిన్ని ఫీలింగ్, అదే కాన్ఫ్లిక్ట్, అదే నిన్ను నువ్వు బాధపడ్డం. ఆ బాధలో పడి తాగుతారు, సిగరెట్ కాలుతారు, వెబ్ సిరీస్ చూస్తారు, లావ్ అయిపోతుంటారు, మనశ్శాంతి కోల్పోయి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి వ్రతాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, ఉండీల్లో డబ్బులు వేస్తుంటారు, యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, క్రతువులు చేసేవాళ్ళు, శాంతి పూజలు చేసేవాళ్ళు, వాస్తులు చూపించుకున్న వాళ్ళు, న్యూమరాలజీ, మ్యార్మరాలజీ, హ్యామరాలజీ చూపించుకున్న వాళ్ళు, జ్యోతిషాలు చూపించుకున్న వాళ్ళు. ఎవరైతే హీరో బలహీనంగా ఉండి విలన్ తోటి Success అయ్యారో వాళ్ళకి మనశ్శాంతి తక్కువైపోయి హీరో ద్వారా విలన్ని కూల్ చేయడం కోసం ఇటువంటి పనులు చేస్తుంటారు. దేవుణ్ణి నమ్మండి, ఎంత అవసరం నమ్మండి, పూజలు చేయండి, ఎంత అవసరం చేసుకోండి. మీ నమ్మకాలు ఏమీ నేను కాదండం లేదు, మీ ఇష్టం అది.
బట్ మీలో హీరోని పెంచి పోషించండి. ప్రపంచం అంతా మంచితనంతో ఆల్ట్రిజం అంటారు. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ, మంచి చేయండి, మంచిని పెంచండి, మంచిగా జీవించండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా అనే పదానికి అర్థం అదే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, డౌట్ ఉంటే డౌట్ని కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకేదైనా కొత్త వీడియో తెలుసుకోవాలంటే అది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ చుట్టాల బంధువుల ఫ్రెండ్ తోటి సబ్స్క్రైబ్ చేయించండి. ఈ వీడియో వేరొక ఎవరికైనా తెలియాలనుకుంటే దాన్ని షేర్ చేయండి. నా ప్రోగ్రామ్స్ మీకు యాభై నుంచి యాభై ఐదు వేలు పదివేల మందికి నా ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలనుకుంటే స్కూళ్ళు, కాలేజీలు, ఎన్జిఓస్, స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ ఆఫీసులు, సాఫ్ట్వేర్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ ఆఫీసులు అన్నిట్లో ఎక్కడ కావాలన్నా సరే నేను ప్రోగ్రామ్ ఇవ్వడానికి మేము ఉన్నా, I'm there, నేను ఉన్నాను. నా ల్యాప్టాప్లో ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఉంటాయి. ఏ టాపిక్ అయినా చదువు నుంచి బ్రహ్మాండం వరకు I can teach you, train you and heal you and preach you. మీ బ్రహ్మాండంగా మీ జీవితాన్ని మలిచే శక్తి నాకుంది. మీకు ఆ అవసరాలు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీ ప్లేస్కి వచ్చి ప్రోగ్రామ్ ఇస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా Dr.KRANTIKAR నమస్తే.